జరగబోయే తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో ఎస్సీ వర్గీకరణ అంశాలను మాట్లాడతారని తెలిసినందున ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో జరిగింది అనైతిక వర్గీకరణ. ఈ అనైతిక వర్గీకరణలో భాగంగానే మాలలకు నష్టం జరిగే విధంగానే ఎస్సీ వర్గీకరణలో రోస్టర్ పాయింట్లను నిర్దేశ నిర్దేశించారు. ఇప్పుడు చూస్తే ఈ ఈ రోస్టర్ పాయింట్లను చూసుకుంటే రెండు, ఏడు, పదహారు, ఇరవై రెండు. అయితే రెండు ఇవ్వాల్సింది ఎవరికి ఇవ్వాలి? గ్రూప్ వన్ లో ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సింది పోయి గ్రూప్ టూ వాళ్లకు రెండు ఇచ్చి పదహారు ఇచ్చి గ్రూప్ వన్ వాళ్లకు సెవెన్ ఇచ్చిర్రు, మాకేమో ఇరవై రెండు ఇచ్చిర్రు.
సెవెన్
అంటే మేము ఈడబ్ల్యూఎస్ ఓసీల కంటే మేము ఎక్కువ అభివృద్ధి చెందినామా నాకు అర్థమైతే లేదు. ఈడబ్ల్యూఎస్ గ్రూప్ లో తొమ్మిదో నెంబరు రోస్టర్ విధానం జనరల్ కి ఇచ్చిర్రు, పదిహేడేమో ఉమెన్ కి ఇచ్చిర్రు, ఇరవై ఎనిమిది జనరల్ కి ఇచ్చిర్రు, ముప్పై ఆరు జనరల్ కి ఇచ్చిర్రు. అంటే ఈడబ్ల్యూఎస్ లో ఓసీల కంటే మేము మాలలము ఎక్కువ అభివృద్ధి చెందిన ఆలోచించాలి తెలంగాణ గవర్నమెంట్ కూడా. మామూలుగా ఈ వర్గీకరణ అంశమే అనైతికంగా ఎటువంటి డాటా లేకుండా ఎటువంటి అది లేకుండా చేసిన విషయంలో మేము ఇంతగానో కష్టపడుతుంటే, మేము ఇంతగానో కొట్లాడుతుంటే మా విషయంలో పట్టించుకోకుండా ఈ రోస్టర్ విధానం వల్ల కూడా మమ్మల్ని ఇంకింద మమ్మల్ని అది చేయడానికి ఇబ్బంది చేస్తా ఉన్నారు. ఇప్పుడు
కష్టపడ్డ మా వాళ్ళందరికీ అన్యాయం జరిగే.
ఇప్పుడు ఈ మా వాళ్ళందరూ ఇక్కడ లైబ్రరీలో చదివేటోళ్ళే. వాళ్ళందరూ కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా లైబ్రరీలో పుస్తకాలు పట్టుకొని చదువుతా ఉన్నారు. ఇప్పుడు జరిగిన వర్గీకరణ వల్ల, ఈ రోస్టర్ విధానాల వల్ల ఎన్ని పోస్టులు పడుతున్నాయి, ఎన్ని పోస్టులలో ఇచ్చిన ఇరవై రెండోది కూడా ఉమెన్ కి ఇచ్చిర్రు. ఆ ఉమెన్ కి ఇస్తే వీళ్ళందరి పరిస్థితి ఏంది? ఇన్ని సంవత్సరాలుగా చదువుతా ఉన్నారు కదా లైబ్రరీలలో పడి, కానీ వాళ్ళ పరిస్థితి ఏంది ఆలోచించాల్సిన అవసరం లేదా? ఈడబ్ల్యూఎస్ ఓసీల కన్నా మేము ఎక్కువ అదైనామా? ఇది ఖచ్చితంగా కుట్ర కోణంలో భాగంగానే మాలలను దెబ్బతీయాలనే ఆలోచనలో భాగంగానే చేసింది తప్ప మరే విధంగా లేదు. ఇప్పుడు అర్థమైందా మా మాలల గ్రాడ్యుయేట్స్ యొక్క దెబ్బ ఎట్లా తెలిసిందో? రెండిట్లలో మీకు అటు టీచర్లలో కానీ ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కూడా ఎట్లా దెబ్బ పడ్డదో గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్లలో మేము తలుచుకుంటే మీ పార్టీ భూస్థాపితం అవుతుంది. మీకు ఖచ్చితంగా ఎటువంటి అధికారంలో కూడా మీరు రాకుండా రాబోయే దానిలో ఉంటాం చెప్తా ఉన్నాం. ఖబర్దార్, రేపు జరగబోయే మీటింగ్ లో ఖచ్చితంగా దీనిపై పునః సమీక్ష చేసి మా మాలలకు ఖచ్చితంగా ఎటువంటి అన్యాయం జరగకుండా చేయాల్సిన పరిస్థితి అయితే మీ మీద ఉన్నది. ఖచ్చితంగా మేము మాల విద్యార్థులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ మీటింగ్ ఉందని మాకు సమాచారం అందిన వెంటనే ఈరోజు మాల విద్యార్థులు ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ట్స్ కళాశాల వేదికగా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మాల విద్యార్థులకి ఈ రోస్టర్ విధానంలో తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద షమీమ్ అఖ్తర్ కమిషన్లోని జరిగిన లోటుపాట్ల మీద పునఃసమీక్షించి వెంటనే ఈ రోస్టర్ విధానంలో మార్పులు చేయాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తాం. ఇప్పటికే చూసిరు రెండు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కానీ, ఇటు పట్టభద్రుల ఎన్నికల్లో కానీ, ఇటు ఉపాధ్యాయ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టిరు మాలలు. అలాగే యావత్తు సభ్య సమాజం కూడా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో విమర్శ అంటే దూరం అవుతురు. ఇది గమనించాలా. రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతే అది తగిన గుణపాఠం జరుగుతుంది. ఇప్పుడు వెంటనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మారింది రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలతోటి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భవిష్యత్తులో మాలలు గుణపాఠం చెప్తాం. రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కన్నా ఈ కాంగ్రెస్ పార్టీ గుణ గుణపాఠం చెప్తాం. మీరు వెంటనే ఈ మాల విద్యార్థులకు భవిష్యత్తులో తీవ్ర అన్యాయం జరుగుతుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా మాల విద్యార్థులంతా ఈ విషయం గమనించి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడికి ఎండగట్టాలా, లేకపోతే మన మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మనం ఇది కనువిప్పు కలగాల, మాల విద్యార్థులంతా బయటికి రావాలా, మనకెందుకులే అనుకోవద్దు. ఎక్కడోళ్ళక్కడ రూమ్లలో ఉండకండి, విద్యార్థులు చదువుకోండి, కనీసం ఈ ఉద్యమంలో ఒక అరగంట భాగస్వామ్యం కాండి. దయచేసి మనకు నష్టం జరుగుతుంది. అక్కడ నేతకాని సోదరులు కానీ, పంబాలు కానీ, దాసరులు కానీ ఆ యొక్క మందకృష్ణ మాటలు మీరు నమ్మకండి. మనం అనాది కాలంగా ఈ కులాలు ఏర్పడడం నుంచి కన్నా మాల ఉపకులాలుగా కలిసిమెలిసి ఉన్నాం. ఈ యొక్క వర్గీకరణ ఆయనకు ఇష్టం లేదా, ఇంకా పొడిగించాలని చూసుకుంటుండు. దీన్ని పొడిగించి ఆయన రాజకీయ పబ్బం, ఆయన ఎవరితోటుండు? నేతకాని వెంకటేష్ బీజేపీ తోటి ఉండు. బీజేపీ తోటి ఉన్న ఆయన ఏం సంబంధం మందకృష్ణ ఆయనకు? ఇది ఆలోచించాలి. ఏవో సమాజంగా బీజేపీ తోటి అంటగాడేట ఆయన తోటి తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, మాల మాలలను తిట్టియడం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులను తిట్టియడం యావత్ సమాజంగానే ఆలోచిస్తుంది. మందకృష్ణ గారు ఇప్పటితో మీ యొక్క ఈ కుట్రలన్నీ మానుకోవాలా. ఈ రోస్టర్ విధానం జరిగిన అవకతవకలుగా సవరించి మాల విద్యార్థులకు అన్యాయం చేయాలా, లేకపోతే మాల విద్యార్థుల ఉసురు కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు ఎట్లా అన్యాయం చేసిండో రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు కాబట్టే మాలలకు ద్రోహం చేస్తుండు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, చంద్రబాబును తెలంగాణలో భూస్థాపితం చేసినాం, నీ రాజకీయాన్ని కన్నా భూస్థాపితం చేస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల ప్రజాప్రతినిధులారా, ఎమ్మెల్యేలారా, మీరందరూ కనువిప్పు చేసుకోండి. ఇప్పటికైనా మీ మౌనం వీడి మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో రేపు జరిగే మంత్రులుగానే మాలలు ఎవరు లేరు. దయచేసి భట్టి విక్రమార్క గారు మీరు స్పందించి మాలలో జరిగిన అన్యాయం మీరు మాట్లాడి న్యాయం చేయాలిగా కోరుతున్నాం. జై భీమ్.